చెప్పమ్మా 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 చెప్పేసేయ్ అంటుంది ఓ ఆరాటం. తప్పమ్మా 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 ఆగమ్మా అంటుంది ఓ మోమాటం. నువ్వంటే మరి అదేదో ఇది అనేద్దామనే ఉన్నది, పలానా అని తెలీదే మరి ఎలా నీకు చెప్పాలని. చెప్పమ్మా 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 చెప్పేసేయ్ అంటుంది ఓ ఆరాటం. తప్పమ్మా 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 అంటుంది ఓ మోమాటం. వెంట తరుముతున్నా వెంటి ఎంత తప్పుకున్నా, కంటికెదురు పడతా వెంటి ఎటు చూసినా, చెంపగిల్లిపోతా వెంటి గాలి వేలితోనా, అంత గొడవ పెడతా వెంటి నిద్రపోతూ ఉన్నా, అసలు నీకు ఆ చొరవే ఏంటి తెలియకడుగుతున్నా, ఒంటిగా ఉండనీయవేంటి ఒక్క నిమిషమైనా, ఇదే మల్లరి భరించేదెలా అంటూ నిన్నెలా కసరను, నువ్వేం చేసినా బాగుంటుందని నిజం నీకెలా చెప్పను. చెప్పమ్మా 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 చెప్పేసేయ్ అంటుంది ఓ ఆరాటం. తప్పమ్మ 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 ఆగమ్మ అంటుంది ఓ మోమాటం. నువ్వు నవ్వుతుంటే ఎంత చూడముచ్చటైనా ఏడిపించబుద్దవుతుంది ఎట్టాగైనా, ముద్దుగానే ఉంటావేమో మూతి ముడుచుకున్నా, కాస్త కస్సు మనవే ఎంత కవ్వించినా, నిన్ను రెచ్చగొడుతూ నేను ఓడిపోతూ ఉన్నా, లేనిపోని ఉక్రోషంతో ఉడుకెత్తనా, ఇదేం చూడక మహాపోజుగా ఎటో నువ్వు చూస్తూ ఉన్నా, అదేంటో మరి ఆ పొగరే నచ్చి పడిచేస్తున్నా అయ్యో రామా. చెప్పమ్మా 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 చెప్పేసేయ్ అంటుంది ఓ ఆరాటం. తప్పమ్మ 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 ఆగమ్మ అంటుంది ఓ మోమాటం. నువ్వంటే మరి అదేదో ఇది అనేద్దామని ఉన్నది, పలానా అని తెలీదే మరి ఎలా నీకు చెప్పాలని. చెప్పమ్మా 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 I love you చెప్పేసేయ్ అంటుంది ఓ ఆరాటం. I love you, I love you, I love you, I love you.